సినిమా థియేటర్స్ని గుడిలా మార్చేశారు. థియేటర్లో ఆరతిస్తున్నారు, చెప్పులు బయటే వదిలేసి వెళ్తున్నారు. రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒక సినిమా ఇంత చేయగలదా? మహావతార్ నరసింహ
లక్ష్మీ నరసింహుడు.
సినిమా బడ్జెట్ ఎంతో తెలుసా? 4 కోట్లు మాత్రమే. ఒక సినిమాలో ఐటమ్ సాంగ్ చేయడానికి కూడా అంతకన్నా ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న రోజులివి. ఈ సినిమా జనాల మనసుల్లో ఒక భావోద్వేగాన్ని రేకెత్తించింది. బాలీవుడ్ డైరెక్టర్లను, హీరోలను ఒక రూమ్లో పెట్టి ఈ సినిమా చూపించండి, కాస్త అయినా బుద్ధి వస్తది అని ఒక ముస్లిం సినిమా చూసి చెప్తున్నాడు.
बॉलीवुड इंडस्ट्री है, साउथ इंडस्ट्री है या जो भी इंडस्ट्री है, सबको पकड़ो, उसको बंद कमरे में मारो, इतना मारो, इतना मारो और ये पिक्चर दिखाओ जिसका नाम है महावतार नरसिम्हा।
అది ఈ సినిమా ఇచ్చిన ఎఫెక్ట్. ఆదిపురుష్, బ్రహ్మాస్త్ర ఎన్ని కోట్లు పెట్టారు? 400, 500, 700 కోట్లు పెట్టి తీశామని చెప్పారు. కేవలం 4 కోట్లలో సాక్షాత్తు ఆ నరసింహస్వామి హిరణ్యకశ్యపుడి వధ ఎలా చేశాడు అనేది కళ్ళకు కట్టినట్టు రోమాలు నిక్కపొడిచేలా చూపించారు సినిమాలో. ఆ స్వామిని చూస్తుంటే తెలియకుండా కన్నీళ్లు కారిపోతున్నాయి. చెప్పలేని ఒక ఫీలింగ్ అది. పెద్దగా ప్రమోషన్ లేదు, థియేటర్స్ కూడా ఇవ్వలేదు ఈ సినిమాకి మొదట్లో. సనాతన ధర్మంకి సంబంధించిన సినిమా కదా. కానీ ఒక మంచి సినిమా వస్తే జనాలు ఎలా చూస్తారు అనేది మరొక్కసారి ఈ సినిమా ప్రూవ్ చేసింది. అంటే మన ధర్మానికి రిలేటెడ్ ఏ సినిమా తీసినా ఇలానే చేస్తారా అంటే ఆదిపురుష్ ఏమైంది, బ్రహ్మాస్త్ర ఏమైంది? కాదు, నిజం ఉండాలి, దాంట్లో నిజాయితీ ఉండాలి. ఇప్పుడు మరిన్ని థియేటర్స్లో సినిమా వేస్తున్నారు, అన్ని షోస్ హౌస్ఫుల్. ఆ నారాయణుడిని, నరసింహ అవతారాన్ని ఎవ్వరూ ఎప్పుడు చూపించలేనంత సుందరంగా చూపించారు. థియేటర్స్ నుండి జై శ్రీ నరసింహ అనే నినాదాలతో బయటికి వస్తున్నారు. ప్రతి దేశం వాళ్ళ వాళ్ళ దేవుడికి సంబంధించిన సినిమాలు చాలా గర్వంగా తీసుకుంటూనే ఉంటారు. ఇక్కడ మన దేశంలో మాత్రం ఇక్కడ సెక్యులర్లు ఎక్కడ బాధపడతారో అని చెప్పి అలాంటివి తీయరు. తీసినా వాళ్ళ పైత్యం పెట్టి వక్రీకరించి తప్పుడు సినిమాలు, వాళ్ళ తప్పుడు ఆలోచనలు మన మీద రుద్దే ప్రయత్నమే చేస్తారు. కానీ ఇప్పుడు ఈ ఒక్క సినిమా భారతదేశ సినిమాని ఎక్కడో నిలబెట్టింది అంటున్నారు. అలా అనడంలో అతిశయోక్తి లేదు, చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ రోజున పిల్లలకి హీరోస్ అంటే Thor, Iron Man, Spider Man అంటారు. ఊహా చిత్రాలని మాత్రమే హీరోస్ అని అనుకుంటున్నారు. ఊహల్లో పుట్టిన కథానాయకులు కాదా వీళ్ళు? మరి నరసింహ అవతారం, శ్రీ నరసింహస్వామి అవతారం భక్త రక్షణకు ఒక అద్భుత సాక్ష్యం కాదా? భక్తి ఉంటే ఆ భగవంతుడు నిన్ను నీడలా ఎలా కాపాడుతాడో చూపించే సుందర దృశ్యం కాదా?
ఇప్పుడు ఫీటల్ ఎడ్యుకేషన్, అదే గర్భ సంస్కార్, గర్భంలో ఉన్నప్పుడే పుట్టబోయే పిల్లలు అన్నీ వింటారు అని వాటికి ప్రత్యేకమైన కోర్సులు పెడుతున్నారు. ఈ మధ్య అప్పుడే తల్లి కడుపులో ఉండి ఓం నమో నారాయణాయ అనే మంత్రం విని విష్ణు భక్తుడిగా మారిన ప్రహ్లాదుడు దానికి సాక్ష్యం కాదా? ఈ రోజున సైన్స్ కనిపెట్టే ఎన్నో విషయాలు సనాతన ధర్మంలో పాటించి చూపించినవి కాదా? నరసింహ అవతార వెనుక ఉన్న అసలు కథను, దాని ప్రాముఖ్యతను ఈ యానిమేటెడ్ చిత్రం ద్వారా నేటి తరానికి పరిచయం చేస్తున్నారు. తప్పు జరిగితే, అధర్మం పెరిగితే ధర్మ రక్షణకై ప్రతి యుగంలో వచ్చిన ఒక హీరో ఆ విష్ణు అవతారాల గురించి ఈ రోజున ఈ తరం పిల్లలు తెలుసుకోవాలి. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అంటే ఏంటో తెలియాలి. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని నీడలా కాపాడుతుంది అని తెలుసుకోవాలి. హీరోస్ అంటే హనుమాన్, నరసింహ, పరశురామ, రామ వీళ్ళు అని ఈ తరం పిల్లలు చెప్పాలి. వాళ్ళకి అర్థమయ్యేలా వాళ్ళు నచ్చిన విధంగా ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు కనీసం చూపించండి. పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ ఎంతో గర్వపడుతున్నారు that we belong to such dharma అని చెప్పి. ఈ మధ్య సినిమాటిక్ లిబర్టీ పేరిట, స్వేచ్ఛ పేరిట కేవలం సనాతన ధర్మాన్ని తూలనాడుతూ, వక్రీకరిస్తూ తప్పుడు చరిత్రని ఈ తరం మీద రుద్దాలని చూస్తున్నారు. అలాంటి డైరెక్టర్లకు, హీరోలకు, ప్రొడ్యూసర్లకు ఈ సినిమా చెంప పెట్టు లాంటి సమాధానం. సపోర్ట్ చేస్తే ఇలాంటి సినిమాలు మరెన్నో వస్తాయి. కుటుంబంతో వెళ్ళి చూడండి. ఇంట్లో కూర్చుని మన పురాణ ఇతిహాసాలు గురించి, రామాయణ మహాభారతం గురించి చెప్పలేని వాళ్ళు, చదవలేని వాళ్ళు కనీసం ఈ సినిమా అయినా చూపించండి, పరిచయం చేయండి. దేశ సంస్కృతిని, దేశాన్ని, జాతిని, దైవాన్ని తిట్టే రాక్షసుల మీద పోరాడకపోయినా పర్లేదు. ఎవడైనా ఒకడు చెల్లించి రోషం తెచ్చుకుని ఆ రాక్షసులతో పోరాడుతుంటే మాత్రం కులాల వారీగా, రాజకీయ పార్టీల వారీగా విడిపోయి ఆ ఒక్కడి మీద కూడా రాళ్ళు విసరకండి. Know your roots, know your dharma, protect your dharma. ధర్మో రక్షతి రక్షితః. జై భారత్, జై హింద్. ఓం నమో నారసింహ.